వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెల ఒకటవ తారీఖున ప్రస్తుతం మీనరాశిలో సంచరిస్తూ ఉన్నటువంటి కుజగ్రహము మేషరాశి యందు ఒక నెలన్నర రోజుల పాటు, మాసం మాసార్ధత కుజ అన్నారు శాస్త్రమందు, అనగా జూన్ ఒకటవ తారీఖు లగాయతు జూలై పన్నెండవ తారీఖు వరకు కూడా మేషరాశి యందు తన యొక్క స్వక్షేత్రంలో కుజుడు సంచారాన్ని చేయబోతూ ఉన్నారు. ఇప్పుడు మీనరాశిలో రాహుతో కలిసి ఉన్నటువంటి కుజుడు మరి జూన్ ఒకటవ తారీఖున ఆయన స్వక్షేత్రంలోకి వెళ్ళినప్పుడు చాలా రకాలైనటువంటి విషయాలు ప్రభావితమవుతాయి. ప్రత్యేకించి రవికుజులిద్దరూ కూడా రాజకీయ సంబంధమైనటువంటి గ్రహాలు. మరి ఆ కుజుడు స్వక్షేత్రంలోకి వెళ్ళడం, ఆ కుజగ్రహం యొక్క మార్పు ద్వారా దేశ, రాష్ట్ర లేదా ప్రాంత భౌగోళిక పరిస్థితుల్లో వ్యత్యాసాలు, భూమికి సంబంధించినటువంటి విలువలు పెరుగుతూ ఉండడం, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చాలా అభివృద్ధిలో ఉండడం, అలాగే స్థిరమైనటువంటి ప్రభుత్వాలు ఏర్పడడానికి లేదా ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి ఇబ్బందులు అవకతవకలు తగ్గుముఖం పట్టడానికి, సుస్థిరమైనటువంటి స్థిర చరాస్తుల తాలూకు విక్రయాలు కొనుగోలులు పెరగడానికి, ఇలా చాలా రకాలైనటువంటి వాటి మీద కుజుడు తన యొక్క ప్రభావాన్ని చూపుతారు. తూర్పు భాగంలో భారతదేశంలో కుజగ్రహం తన యొక్క ఫలితాన్ని ప్రత్యేకంగా ఇస్తారు. అక్కడ భూమికి సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉంటే తొలగిపోవడాలు, సరిహద్దు వివాదాలు, అణ్వాయుధాలు, అస్త్రశస్త్రాలు, సైనికులు, ఇలా వీటికి సంబంధించినటువంటి, అలాగే ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి ఏదైనా రక్షణ శాఖ యొక్క అవసరం అధికంగా ఏర్పడుతూ ఉండడం, గొడవలు, తగాదాలు, ఇటువంటివన్నిటికీ కూడా కుజుడు కారణమవుతారు. కాబట్టి జూన్ ఒకటిన మారేటువంటి కుజుడు ఇలా భౌగోళిక లేకపోతే ఈ పరిస్థితులపై ప్రభావాన్ని చూపించడమే కాక ద్వాదశ రాశుల వారికి కూడా కుజుడు తన యొక్క ప్రత్యేకమైనటువంటి ఫలితాలను ఇస్తారు. కుజుడు చాలా గొప్ప గ్రహం జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా. ఆయన నవగ్రహాలలో సర్వసైన్యాధ్యక్షుడిగా ఉండేటువంటి స్థానం. ఆయన గనక అనుకూలత ఇవ్వగలిగితే దేన్నైనా సరే సాధించగలము అనేటువంటి ధైర్యము, సత్తువ ఆయన సహజంగా సహజ భావానికి అనగా తృతీయ భావానికి కారకత్వాన్ని వహిస్తూ కుజుడు కారకత్వాన్ని ఇచ్చేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఉంటాయి. సత్వ, భూ, ప్రాకార, రోగ, వ్రణ, సాహస శస్త్రాగ్ని, సందర్శనోత్పాటన భ్రాతృకారకుడు కుజుడు. ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉండి త్వరితగతిన బయటపడాలి అన్నా, లేదా శస్త్రచికిత్సలు అటువంటి వాటి నుండి బయటపడాలి అన్నా, లేదా అటువంటి పరిస్థితులు రాకుండా మిమ్మల్ని బయట వేయాలన్నా, ఇలా ఏదైనా సరే కుజుడు కారణమవుతారు. శరీరంలో సత్తువకి, అలాగే ఎముకల మధ్యలో ఉండేటువంటి స్థానానికి, రక్త కణాలు అధికంగా ఉండడానికి, అధిక రక్తపోటుకి, వీటన్నిటికీ కూడా కుజుడే కారకత్వాన్ని వహిస్తూ ఉంటారు. బట్ అటువంటి గ్రహం మారినప్పుడు దాదాపుగా ఒక నెల పన్నెండు రోజుల పాటు, జూన్ నెల ఒకటిన మారినటువంటి కుజుడు జూలై నెల పన్నెండవ తారీఖు వరకు మేషంలో సంచరిస్తూ ఉన్నప్పుడు ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని ద్వాదశ రాశుల వారికి మనం ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసు. కుంభరాశి వారికి కుజుడి యొక్క మార్పు చాలా విశేషమైనటువంటి యోగ ఫలితాన్ని ఇస్తుంది. కారణం ఏంటి అంటే తృతీయ స్థానమందు కుజుడు ఆయన సహజ భావానికి కారకత్వాన్ని వహిస్తారు. తృతీయ స్థానానికి కారకుడు కుజుడే. మరి ఆ భావమందు అందున స్వక్షేత్రంలో ఉన్నటువంటి కుజుడు, ఎందుకంటే ఇప్పుడు చాలా ఇబ్బందులు, ఏలినాటి శని, గురుబలం లేకపోవడం, ఇటువంటి చాలా ఇబ్బందులతోటి బాధపడుతూ ఉన్నటువంటి ఈ రాశి వాళ్ళకి కుజుడి యొక్క మార్పు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇది చాలా గొప్ప కాలంగా చెప్పచ్చు. రెండవ స్థానమందు రాహు యోగించడం, తృతీయ స్థానమందు కుజుడు యోగించడం, అలాగే రవి కూడా యోగిస్తూ ఉండడం లాంటి అంశాలన్నీ కనుక చూస్తే కుంభరాశి వారికి ఈ జూన్ ఒకటి నుండి జూలై పన్నెండు వరకు కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. ఏ విధంగానూ విత్తలాభ సదారోగ్యం ఇష్టసిద్ధి సుఖావహ. ఇక్కడ ఇష్టసిద్ధి అనేటువంటి ఒక విషయాన్ని ప్రస్తావన చేస్తున్నారు ఋషి. ఆ ఇష్టసిద్ధి అంటే మనసుకి నచ్చినటువంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే విత్తలాభము అంటే డబ్బు, ఆర్థిక లాభం కలుగుతుంది. ఆర్థికంగా ఒక పుంజుకునేటువంటి పరిస్థితి, రుణబాధలు, రోగబాధలు, శత్రుబాధల నుండి బయటపడుతూ ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థితి కలగడానికి ఈ గ్రహస్థితి చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. అయితే అన్నదమ్ముల మధ్యలో, తోబుట్టువుల మధ్యలో, జీవిత భాగస్వామికి, పిల్లలతోటి లేదా బంధువులతోటి ఇలా ఎవరితో అయితే మాట పట్టింపులు ఉన్నాయో అటువంటి మాట పట్టింపులన్నిటి నుండి కూడా బయటపడగలిగేటువంటి స్థితి ఈ కుజుడు కలగజేస్తారు. అంతేగాక సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు, ఎప్పుడూ తీసుకోనటువంటి గొప్ప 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 నిర్ణయాలన్నీ కూడా తీసుకుంటారు. అది కష్టసాధ్యమైనా సరే వాటిని ప్రారంభిస్తారు. అనుభవపూర్వకమైనటువంటి జ్ఞానంతో పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. ఉద్యోగంలో, వ్యాపారంలో అభివృద్ధి, కుటుంబ అభివృద్ధి, ఇలా అన్నింటిలోనూ కూడా కుంభరాశి వారికి కుజుడు మార్పు చాలా అనుకూలిస్తూ ఉంటుంది.